Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 9వ కీర్తన 14వ వచనము. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగు చేయు బాధను చూడుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారిని ఎవరైతే ఆత్మీయముగా ఆత్మ ద్వారా విశ్వసించి ప్రభువుని అంగీకరిస్తూ ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నారో వారందరూ కూడా మరణాన్ని జయించి ఉన్నారు. వారికి మరణమే లేదు అని యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, శరీరానికి కాదు ఆత్మకు. ప్రియ దేవుని బిడ్డలారా, మరణ ద్వారమున ప్రవేశించకుండా అనేక జనులను ఉద్ధరించిన దేవుడు యేసుక్రీస్తు వారు. దేవుడిస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ఈ లోకములో ప్రభువుని విశ్వసించే వారినే ప్రపంచమంతా చూడండి, ఎక్కువగా వ్యతిరేకించబడుతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే నిజమైన క్రైస్తవులు మాత్రమే. వారిలో మామూలుగా ఉండేవారు కూడా కలిసిపోయి ఉన్నారు. వారికి ఎటువంటి శ్రమలు ఉండవు, అవమానాలు, నిందలు, కష్టాలు ఉండవు. కానీ ఎవరైతే నిజమైనటువంటి క్రీస్తుని ధరించుకొని ఈ లోకములో బ్రతుకుతూ ఉంటారో వారందరినీ ద్వేషిస్తూ ఉంటారు. ఈ లోకం మేము ద్వేషిస్తుందని యేసు ప్రభు వారు చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరితో కదా, తన శిష్యులతో. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తూ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారో, ద్వేషం ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? అనేక రకాలుగా బాధ పెడతారు. మాటల ద్వారా, చూపుల ద్వారా, కార్యాల ద్వారా, ఇతరులకు చెప్పడం ద్వారా, బ్లేమ్ చేయడం ద్వారా అనేక రకాలుగా బాధ పెడుతూ ఉంటారు. అయితే ఆ బాధని ప్రభువు చూసినట్లయితే, అంటే ఆయన చూడరని కాదు, మరలా ఆయన చూస్తూనే ఉన్నారు. సమస్తము ఆయన కనుదృష్టికి మరుగైంది, ఈ సృష్టిలో ఏది కూడా లేదు. అయితే మనము ప్రార్థనాపూర్వకముగా ఎప్పుడైతే మన బాధను ప్రభువుకి తెలియపరుస్తామో ఆయన చూసేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చూస్తే ఒకసారి నిన్ను ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో, ఎవరైతే నీకు బాధను కలుగు చేస్తూ ఉన్నారో ఆ ప్రభువే చూసుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చూసుకుంటే ఇంకా తిరుగు ఉండదు.
ఆ బాధ నుండి మీకు విడుదల కలుగుతుంది. ద్వేషించే వారందరూ లయమైపోతారు. ద్వేషించేటువంటి వారందరూ దేవుని కృపలో వారు మారు మనసు పొందితే క్షమించబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నిన్ను ఎవరైతే ద్వేషిస్తూ బాధ పెడుతూ ఉన్నారో, మానసికముగా శారీరకముగా ఎవరైతే బాధ పెడుతూ ఉన్నారో వారందరినీ దేవుడు ఈరోజు చూడబోతూ ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి. మీరు దేవునికి ఇష్టలుగా, దేవుని కార్యాలు చేసేవారుగా, దేవుని యందు పరిశుద్ధులుగా మీరు జీవించండి. మిగతావన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఆనందించవలసిన విషయం ఏంటి అని అంటే, మరణాన్ని జయించినటువంటి దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు. నీవు కూడా మరణాన్ని జయించి ఉన్నావు. ఎవరైతే నమ్మి బాప్తిస్మం పొంది ప్రభువును వెంబడిస్తూ ఉంటారో వారందరూ కూడా మరణాన్ని జయించి ఉన్నారు. వారందరూ కడవరకు మరలా నీతిమంతులుగానే బ్రతకాలి. కడవరకు వారి లోకాన్ని విడిచిపెట్టేంత వరకు ప్రభుకి ఇష్టలుగానే బ్రతకాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడే ఆ బాప్తిస్మము, అప్పుడే ఆత్మీయ స్థితి కలిగి ఉంటావు. నీ ఆత్మ నశింపక పాతాళంలోనికి వెళ్లకుండా ప్రభు దగ్గరకు వెళ్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నిన్ను ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో, బాధ పెడుతూ ఉన్నారో, నీ ప్రార్థన ఆయన నెరవేర్చబోచు ఉన్నారు. నీ ప్రార్థన ఆలకించి ఈరోజు చూడబోచు ఉన్నాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, మీ బాధను ఆయన తీర్చినట్లుగా, మీ ద్వేషించేటువంటి వారందరినీ మార్చినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి మీ బిడ్డల కొరకు అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరణాన్ని నాయన తప్పించినటువంటి మా దేవానికి వందనాలయ్యా. మీరే సహాయము చేయండి. మీ బిడ్డలను అయ్యా, మీ సొత్తుగా ఉన్నటువంటి వారిని ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో అయ్యా, ఎవరైతే బాధ కలుగు చేస్తూ ఉన్నారో ఆ బాధలన్నిటి నుండి మీ బిడ్డలకు విడుదల దయచేయుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా, సహాయము చేయండి నాయన. ద్వేషించే వారిని దూరపరచండి ప్రభువా. ఎవరైతే ద్వేషంతో రగిలిపోతూ ఉన్నారో వారి హృదయాలకు అయా మార్పును దయచేయండి అయ్యా, మీ ప్రేమను దయచేయండి, మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. హృదయంలో ద్వేషము లేకుండా ప్రభువా, అయ్యా ఎవరైతే నేను ప్రభు మారు మనసు పొందుతూ ఉన్నారో అయ్యా వారికి నాయన మీరే క్షమాపణను దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా మీ ప్రజల మీద ఎవరైతే ద్వేషము కలిగి ఉన్నారో మీరే రోషము కలిగి అయ్యా వారిని చూడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మీరే మీ బిడ్డలకి దినకాలము ఆ బాధ నుండి విడుదల దయచేయండి అయ్యా. ఏ బాధలో బిడ్డలు ఉన్నారో, శారీరకమైన బాధ, ఆత్మీయమైనటువంటి బాధ, వాటన్నిటి నుంచి నాయన అయ్యా మీరే మీ బిడ్డలకు స్వస్థతను దయచేసి బాగు చేసి సంతోషముతో, సమాధానముతో, సమృద్ధితో నింపమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీరు కూడా ప్రార్థన, ఉపవాసము, పరిశుద్ధత కలిగి ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మాకు తెలియపరచండి. మీ పేర్లు పెట్టి, మీ సమస్యను పెట్టి ప్రభువుకి విజ్ఞాపన చేస్తాము. దేవుడు కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబములను సమృద్ధిగా బాధ నుండి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.